Hi viewers, ప్రపంచ దేశాలకి పత్తిత్తు కబుర్లు, పతివ్రత కబుర్లు చెప్తూ ఉండేది అమెరికా. తీరా అక్కడ జరిగే అరాచకాలు ఈ లాస్ట్ ఫోర్ మంత్స్లోనే మన భారతీయులు ఎంతమంది చంపారండి వాళ్ళు అన్యాయంగా, అకారణంగా. ఇది మన భారతదేశం నుంచి. ఇంకా వేరే వాళ్ళు అన్నప్పుడు వాళ్ళు కూడా ఘోరంగానే ఉంటూ ఉన్నాయి అక్కడ. ఇప్పుడు George Floyd some two thousand ట్వంటీలో ఒక అతను చంపారు పాప, నల్లజాతీయుడు. ఎంత ఘోరంగా అంటే I can't breathe I can't breathe అంటూనే ఉన్నాడు. కింద పడేసేసి కాలు పెట్టి మెడ మీద తొక్కేశాడు, చనిపోయాడు పాపం అతను. వాడికి ఆ తర్వాత శిక్ష కూడా ఏదో పడ్డట్టు ఉంది, బట్ మరణ శిక్ష అయితే కాదులే. సేమ్ అదే ఫార్మాట్ ఇప్పుడు Tyson అని చెప్పేసి యాభై నాలుగు సంవత్సరాల వ్యక్తి, యాభై నాలుగు అరవై యాభై నాలుగు ఇతను నిజంగా చూడండి పాపం చనిపోవాలని రాసుండి బయటకు వచ్చినటువంటి జైలు నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల పాటు జైల్లోనే ఉన్నాడట. జస్ట్ ఆరు రోజుల క్రితం బయటకు వచ్చాడు. డ్రైవ్ చేస్తూ వస్తున్నాడు ఈ అమెరికాలోనే. మామూలు మధ్యలో పోల్స్ ఏవోటి ఉంటూ ఉంటాయి కదా, అలా ఒక సిగ్నల్ పోలు, ట్రాఫిక్ పోల్, మొత్తానికి ఏదో టచ్ అయింది కారు. Then అక్కడి నుంచి అలాగే మూవ్ అయిపోయాడు. ఎవర్రా ఇది చేసిన ఏంట్రా అన్నప్పుడు, అరే పలానోడ్రా పలానా చోటకి వెళ్ళాడని తెలిసింది. అంటే బార్కి వెళ్ళాడు, బార్కి వచ్చాడు. సో నువ్వేనా అలా చేసింది ఇది చేసిందంటే నేను కాదు నేను కాదు అన్నాడు. ఈలోపు ఇంకా పట్టుకున్నారు. అరే ఊపిరాట్లేదురా ఊపిరాట్లేదు అంటున్నారు. అయినా సరే సేమ్ గతంలో ఎలాగైతే నల్లజాతీయుడి మీద చేస్తారో మళ్ళీ ఇదే మరలా ఇక్కడ పాప నల్లజాతీయుడి మీద ఆరో శ్వేతజాతీయుడి అహంకార ప్రదర్శించింది, మరలా ఇంకో శ్వేతజాతీయుడు పోలీసు ఈ Tyson. దాన్ని ఊపిరాడుతుందని చెప్పి స్పృహ తప్పాడు. ఇమీడియట్గా ఆసుపత్రి పట్టుకెళ్ళారు, చనిపోయాడయ్యా అన్నారు. ఏం మనుషులు రా బాబు అసలు వీళ్ళు అనకూడదు. మరలా వీళ్ళు కబుర్లు చెప్తా ఉంటారు ప్రపంచానికి, సమానత్వం, స్వేచ్ఛ, ఫ్రీడము, అది ఇది అంటూ. ఏం బతుకులే ఏంటి చెత్తనా డాష్ గారు. మీరైతే అమెరికాలో కనుక ఉన్నట్టయితే కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి.